ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లకి శుభవార్త. దసరా కానుక విడుదల కేవలం వీరికి మాత్రమే. ఇక నుండి 7500 రూపాయలు పంపిణీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. epfo పెన్షన్దారులు ఎప్పటి నుంచో చేస్తున్న సమ్మెలకు, నిరాహార దీక్షకు ప్రభుత్వం దసరా నాటికి భారీ గుడ్ న్యూస్ తీసుకొని వచ్చే అవకాశం ఉంది. ఇక మినిమం పెన్షన్లను 7500 రూపాయలకు పెంచాలని వస్తున్న డిమాండ్లను 7500 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు భారీ శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా జీతాలు, రిటైర్డ్ అయినప్పుడు పెన్షన్ల పెంపు కూడా దసరాకు ఉండబోతుందని వార్తలు, ఊహాగానాలు వస్తున్నాయి.